వాళ్ళే మేతి కుకీ, ఆ రెండు తెగల మధ్య గొడవలు జరిగి వాళ్ళు మరి గన్నులు తీసుకొని చాలామంది మతముచ్చులో ఉన్నటువంటి ఉగ్రవాదుల్లాగా వాళ్ళు బయట నుంచి వచ్చినట్టుగా చెప్పాలి అప్పుడైతే. ఏమండి, వాళ్ళు బయట నుంచి వచ్చిన ఉగ్రవాదులు కారు, మన దేశంలోనే కొంతమంది మతం అనే ఉగ్రవాదంలో ఉన్నారు. మతం అనే ఉగ్రవాదంలో ఉండి రమారమి 450 మంది క్రైస్తవులను ఊచకోత, ఆడ మగ పిల్ల పాప ఏం తేడా లేకుండా ఊచకోత కోసేశారు. మీడియా మొత్తం మోగబోయింది, ఇంటర్నెట్ మొత్తం ఆఫ్ అయిపోయింది, కరెంటు మొత్తం ఆఫ్ అయిపోయింది, బయటికి వార్తలు రానీయకుండా చేశారు. పెద్దలు అనబడిన వాళ్ళు కనీసం వెళ్ళి ఆ మణిపూర్కి వెళ్ళి ఏం జరిగిందిరా అని సానుభూతి కూడా పలకల. ఏమండి, ఎంత పక్షపాతం అండి. క్రైస్తవుల పక్షాన జరిగింది ఎంత పక్షపాతం, నేడు హిందువుల పక్షాన కూడా జరిగింది ఎంతో పక్షపాతమే. ఇవాళ ముష్కరులుగా పాకిస్తాన్ నుండి వచ్చిన ఉగ్రవాదులు భారతదేశంలో ప్రవేశించి నువ్వు హిందువా ముస్లిమా, హిందువా ముస్లిమా అని అడిగి అడిగి మరీ కాల్చి చంపేశారంట. ఎంత విచారం! ఎటు పోతుందో మన దేశం, ఎటు వెళ్తుందండి మానవులు? ఇలాగ ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటా హిందువులు క్రైస్తవుల్ని, ఏమండి ఆ ముస్లిమ్స్ హిందువుల్ని, లేదా హిందువులు ముస్లిమ్స్ని, ఇలా ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు చంపుకుంటా వెళితే ఎవడు మిగులుతాడు? భూమి మీద మిగులుతాడా? ఎవడు మిగులుతాడా? దేవుడు అందుకే నా మానవుల్ని సృజించింది. విచక్షణ ఉండట్లేదండి చాలామందికి. ఏముండట్లా? విచక్షణ ఉండట్లా. ఇవాళ విచారమే, ఎంతో బాధే. ఇవాళ రమారమి 27 మందిలో రమారమి 24 మంది హిందువులు చనిపోయారంట. ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం మాత్రమే చనిపోయారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇవాళ మొత్తం ఇండియా వైజ్గా ఆ న్యూస్ పేపర్లు ఏమిటి, మెయిన్ మీడియా ఏంటి, ఇంటర్నేషనల్ మీడియా ఏంటి, నాయకులు ఏంటి, అధికారులు ఏంటి, మొత్తం యుద్ధ వాతావరణం. పాకిస్తాన్ మీదకి వెళ్ళిపోతాం, వేసేస్తాం. ఓకే, యుద్ధానికి వెళ్ళి చేసి ఒకవేళ పగ తీర్చుకుంటే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? రావు. ఏదైనా జరగకముందే మనం జాగ్రత్త పడాలి. ఎంతో బాధ, ఎంతో విచారం. వాళ్ళు ఎంతగానో ఆ కుటుంబీకులు ఇంకా ఆ షాక్లో ఉన్నారు. భర్త ముందే, సారీ భార్య ముందే, పిల్లల ముందే తండ్రిని కాల్చేస్తుంటే భర్తను కాల్చేస్తున్నారు. ఏమండి, పక్కనే పక్కనే ఇలా ఇద్దరు పనుకుంటే నేల మీద తలకాయ పైకెత్తకుండా కాల్చేశారు. ఎంత విచారం, ఎంత విచారం. ఎవరిని ఎవరిని చంపినా విచారమే. కానీ నాయకులు కూడా పక్షపాత ధోరణి చూపిస్తున్నారు. ఏం చూపిస్తున్నారు? పక్షపాత ధోరణి. ఇది చాలా విచారకరం. క్రైస్తవులు జరిగితే ఒకలాగా, ముస్లిమ్స్కు జరిగితే ఒకలాగా, హిందువులకు జరిగితే ఒకలాగా. అలా ఉండకూడదు. ఎవరికి జరిగినా ఎవరిదైనా ప్రాణం ప్రాణమే. దేవుడు ప్రాణం విలువగా ఎంచాడు. ఏ ఒక్కరు నశించిపోవటం నా ప్రభువుకి ఇష్టము లే. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే,